అందరికీ నమస్కారం. ప్రతిరోజు మాకు వివిధ మండలాలు, జిల్లాలు, వివిధ ప్రాంతాల నుండి పోలీస్ స్టేషన్ ఫిర్యాదుల మీద స్థానిక పోలీస్ అధికారులు ఎస్ఐలు కావచ్చు, సిఐలు కావచ్చు పట్టించుకోవటం లేదు. తర్వాత ఎస్ఐలు వికలాంగుల సమస్యని అంటే తక్కువ చూపు, వేరే ఇతర కుల సంఘాలు వచ్చినప్పుడు కానీ లేదా ఏదైనా పెద్ద మనుషులు వచ్చినప్పుడు వికలాంగుల చట్టం గురించి ఏదైనా చెప్పినా వాళ్ళు పట్టించుకోవటం లేదు అని చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. అందరి కోరిక మేరకు నైన్ టూ టూ సెక్షన్ ఏం చెప్తుంది అనేది మళ్ళీ ఒకసారి, ఇంతకుముందు కూడా రెండు మూడు సార్లు మేము వీడియో చేయటం జరిగింది. ఇప్పుడు పర్టికులర్గా పోలీసు అధికారులు మరియు వికలాంగుల బాధితులు వీళ్ళిద్దరిని దృష్టిలో పెట్టుకొని మేము వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు ప్రకారం సెక్షన్ నైంటీ టూ ఏం చెప్తుంది అనేది నేను మీకు విషయం తెలియజేస్తాను. ఎందుకంటే ప్రభుత్వమైన, అధికారులైనా, మంత్రులైనా, ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా, రాష్ట్రపతి అయినా, అడ్వకేట్ నుంచి జిల్లా జడ్జీలు, హైకోర్టు జడ్జీలు, సుప్రీంకోర్టు జడ్జీలు, చివరికి చీఫ్ జస్టిస్ అయినా, అంటే భారతదేశంలో ఎవరేమైనా అందరం చట్టం ముందు సమానమే. చట్టం అనేది ఎవరు చట్టానికి ఎవరు అతీతులు car. Police duty police duty చేయాలి, ఆఫీసర్ డ్యూటీ ఆఫీసర్ డ్యూటీ చేయాలి, తర్వాత జడ్జి డ్యూటీ జడ్జి డ్యూటీ చేయాలి, మంత్రి డ్యూటీ మంత్రి డ్యూటీ చేయాలి. ఎవరు ఏ డ్యూటీ చేసినా వాళ్ళ విధుల్లో కానీ వాళ్ళ పద్ధతిలో కానీ చట్టం అనేది చాలా ముఖ్య పాత్ర పోషిస్తుంది. మరి వికలాంగుల హక్కుల చట్టం నైంటీ టూ కూడా రాష్ట్రపతి కానించి ప్రధానమంత్రి, కేంద్ర క్యాబినెట్ మంత్రులు కావచ్చు, రాష్ట్ర మంత్రులు, రాష్ట్ర ముఖ్యమంత్రులు, విలేజ్ లెవెల్ సెక్రటరీ కాంచి చీఫ్ సెక్రటరీ, సెక్రటరీలు ఎవరైనా ప్రభుత్వ యంత్రాంగము, ప్రజాస్వామ్యంలో ఉన్న అందరూ కూడా ఈ సెక్షన్ నైంటీ టూను పాటించాల్సిందే. ఏం చెప్తుంది సెక్షన్ నైంటీ టూ అసలు ఏం చెప్తుంది? ముఖ్యంగా ఎవరైతే వైకల్యం గల వ్యక్తిని కించపరిచే ఉద్దేశంతో ఏ స్థలంలో అయినా బహిరంగంగానైనా ఉద్దేశపూర్వకంగా అయినా అవమానించినా, భయపెట్టినా, అంటే వికలాంగుని అవమానించినా, భయపెట్టినా బహిరంగంగా ఏ వ్యక్తినైనా ఏ స్థలంలోనైనా వీళ్ళు శిక్షార్హులు. అదేవిధంగా వికలాంగుల్ని అగౌరవపరిచి వారి మీద బలప్రయోగం చేయటం, లేదా వాళ్ళ మీద వాళ్ళ ఇప్పుడు మహిళలు ఉంటారు, మానవ మర్యాద అంటే వాళ్ళ మీద అత్యాచారం చేయకపోవటం కావచ్చు, లేదా వాళ్ళని ఇండైరెక్ట్గా వాళ్ళని లొంగ తీసుకునే ప్రయత్నం, మభ్యపెట్టే ప్రయత్నం చేయొచ్చు. ఇవన్నీ కూడా వికలాంగులకు రక్షణగా నైంటీ టూ సెక్షన్ ఉంది. అదేవిధంగా వైకల్య వ్యక్తిపై పెత్తనం చేయటం, అణచివేయటం, అంటే వికలాంగ వ్యక్తి ఏదైనా చెప్పినా దాని మీద డామినేట్ చేయటం, ఏదైనా మాట్లాడినా ఏదైనా పని చేసినా ఇది కూడా నేరం. ఇంకొకటి వ్యక్తి ఉద్దేశపూర్వకంగా అంటే అతడు తినే ఆహారాన్ని కావచ్చు, వికలాంగుడు తినే నీళ్ళని కావచ్చు, ఉద్దేశపూర్వకంగా డిస్టర్బ్ చేయటం. అంటే చిన్న చేయి తగిలింది వేరు, కానీ అతను తింటుంటే తినకుండా, తాగుతుంటే తాగకుండా అతన్ని అతని స్వతంత్రాన్ని, అతని హక్కుని భంగం కలిగిస్తే కూడా అక్కడ వాళ్ళు శిక్షార్హులవుతారు. వైకల్యం గల మహిళ లేదా పిల్లలు, వికలాంగులైన మహిళలు లేదా పిల్లల మీద కూడా సేమ్ పెత్తనం చేసినా, ఆధిపత్యం చేసినా, లేదా వారిపై లైంగిక దాడి చేసినా, లేదా వారిపై లైంగికంగా వాడుకోవటం, లైంగిక దాడి వేరు, లైంగిక వాడుకోవడం రేప్ అంటాం, అది దాడి కింద వస్తుంది. వాడుకోవడం అంటే ఏదో మభ్యపెట్టి ఆశ పెట్టి ఏదో చెప్పి వాడుకోవటం, ఇవన్నీ కూడా శిక్షార్హమే. అదేవిధంగా వైకల్యం గల వ్యక్తిని ఉద్దేశపూర్వకంగా గాయపరచడం, ఉద్దేశపూర్వకంగా కావాలని పోయి కొట్టడం, గాయపరచడం కొట్టడం కావచ్చు, ఏదైనా గీరటం కావచ్చు, రకరకాలుగా గాయపరచడం, ఏదైనా అతని యొక్క అవయవాల మీద, అతని యొక్క అంటే కన్ను కానీ చెవు కానీ ముక్కు కానీ అవయవాల మీద దాడి చేయటం, వాటికి హాని కలిగించటం. అదేవిధంగా వికలాంగులకు సహకరించే పరికరం అదేనా కావచ్చు, క్యాలిపర్ కావచ్చు, క్రచ్ కావచ్చు, ట్రైసైకిల్ కావచ్చు, బండి కావచ్చు, వికలాంగుడు వినియోగించుకునే పరికరం ఏదైనా దాన్ని ధ్వంసం చేయటం. అదేవిధంగా విక వైకల్యం గల మహిళలకు తీవ్ర వైకల్యం కలిగి కలిగిన కారణంగా గుర్తింపు పొందిన వైద్యుని అభిప్రాయంలోనూ ఆమె సంరక్షణ అనుమతితో మినహా ఆమె అనుమతి లేకుండా గర్భం తొలగించే వైద్య కార్యక్రమాలు నిర్వహించిన. అంటే నువ్వు వికలాంగురాలు రాలువు, నువ్వు గర్భం ఎందుకు, నువ్వు మహిళవు, నువ్వు వికలాంగురాలు అని చిన్న చూపుతోటి ఆమె గర్భాన్ని తీసివేయటం కూడా ఇక్కడ నేరం కింద పరిగణించడం. ఏదో తీవ్ర వైకల్యం ఉంది నీకు, నువ్వు వికలాంగురాలివి అని. అంటే ఇదంతా కూడా మనం షార్ట్ ఫామ్లో చదివినాం, కానీ మనం బ్రాడ్ బేస్డ్గా అర్థం చేసుకుంటే వైకల్యం గల వ్యక్తికి మహిళలైనా లేదా బాలలైనా లేదా పురుషులైనా ఎవరైనా వికలాంగులైన వాళ్ళు ఏ రకంగా అయినా ఈ ఇతరులతోటి నష్టపడినప్పుడు, భంగపడినప్పుడు, తర్వాత బాధపడినప్పుడు, వారి చేత దాడికి గురి గురి కాబడ్డప్పుడు, వారి చేత అత్యాచారం గురి కాబడ్డప్పుడు, ఈ అన్నిటికీ ఆ వ్యక్తులకు ఎవరైతే సంబంధిత నేరానికి బాధ్యులవుతారో వారికి ఖచ్చితంగా ఆరు నెలల నుండి ఐదేళ్ల వరకు జైలు శిక్ష ఉంది. గుర్తుపెట్టుకోరి, వికలాంగుల జోలికి ఎవరు వచ్చినా, వికలాంగులు ఇబ్బంది పెట్టినా, గేలి చేసినా, ప్రత్యక్షంగా పరోక్షంగా వాళ్ళని గాయపరిచినా, వాళ్ళని దాడి చేసినా, వాళ్ళని పరోక్షంగా మానసికంగా వాళ్ళని వేధించిన, అతని వల్ల వికలాంగుడు ఏ రకంగా ఇబ్బంది పడ్డా ఆ వ్యక్తికి, ఆ బాధ్యునికి ఆరు నెలల నుంచి ఐదు ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించడం జరుగుతుంది. అయితే సెక్షన్ సెవెన్లో కూడా మనకి ఇంకో ప్రొవిజన్ ఉంది. ఏ పోలీస్ స్టేషన్ వికలాంగుడు పోయి దరఖాస్తు ఇస్తే ఆ పోలీస్ అధికారి ఎట్టి పరిస్థితిలో తిరస్కరించరాదు. ఈ రెండు సెక్షన్లకు చాలా సంబంధం ఉంది. పోలీస్ స్టేషన్ పోతే పోలీస్ అధికారి తిరస్కరించరాదు. ఏం చేయాలైనా కేసు అయినా చేయాలి, పిలిపించి మాట్లాడి పరిష్కారం ఏం చేయాలి, లేదా లోకల్ మెజిస్ట్రేట్కు రిపోర్ట్ అయినా ఇవ్వాలి, లేదా స్థానిక ఏదైనా స్వచ్ఛంద సంస్థ ఉంటే పిలిపించి వాళ్లకు సావధానంగా పరిష్కారం అయ్యే ప్రయత్నం చేయాలి. పోలీసుకు పోలీస్ డ్యూటీ చెప్పడం జరిగింది చట్టం. తర్వాత చట్టంలో చట్ట ప్రకారం వారు శిక్షింప వాళ్ళు నేరం రుజువు కాబడితే వికలాంగునిపై ఎలాంటి, నేను చెప్పిన అంశాలన్నింటిలో ఎలాంటి నేరానికి పాల్పడ్డ అతనికి ఆరు నెలల నుండి ఐదు సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుంది. ఇది సోదర వికలాంగులైన సంఘాలకు, వికలాంగులందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఈ సెక్షన్ నైంటీ టూని మళ్ళీ మళ్ళీ చదివి ఈ ఈ ఈ సందర్భంగా మీకు ఏ విధమైనటువంటి అన్యాయం జరిగినా, బాధ కలిగినా, అత్యాచారం జరిగినా, దాడి జరిగినా, ప్రత్యక్షంగా పరోక్షంగా గేలి చేసినా, మిమ్మల్ని బనాయించినా, మభ్యపెట్టినా, మిమ్మల్ని హింసించినా, పరోక్షంగా హింసించినా, బహిరంగంగా హింసించినా, వీటన్నిటి మీద మీరు పోలీస్ స్టేషన్ పోయి దరఖాస్తు ఇచ్చి కేసు పెట్టి అతనికి శిక్షించవచ్చు. సమాజానికి కూడా Javab TV తరఫున చెప్పేది ఏంటంటే, వికలాంగులని ఎవరు కూడా వికలాంగులని చిన్న చూపు చూసి, వికలాంగుల మహిళ కదా అని చిన్న చూపు చూసి, వాళ్ళు శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా వాళ్ళు బలహీనులని వారిపై ఎలాంటి పొరపాట్లు చేసినా మీరు ఆరు నెలల జైలు శిక్షకు, ఐదు సంవత్సరాల జైలు శిక్ష, ఆరు నుండి ఐదు నెలలు జడ్జి ఏ రకంగా శిక్ష ఆ తీవ్రతను బట్టి ఆయన ఇష్టం, ఆరు నెలల నుంచి ఆరు నెలలు వేయచ్చు, ఐదు సంవత్సరాలు కూడా జైలు వేయచ్చు. ఇలాంటి శిక్షలు ఉన్నాయి. దయచేసి వికలాంగుల హక్కుల చట్టం నైంటీ టూ సెక్షన్ని బాగా తెలుసుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో మీకు తెల తెలిసిన విషయాలు ఏమైనా అర్థం కాకపోతే మాకు ఫోన్ చేయండి. వికలాంగుల హక్కుల చట్టంలో ఉన్న నైంటీ టూ సెక్షన్ పూర్తిగా తెలుగులో వివరంగా మీకు అందిస్తున్నాము, చదువుకోండి. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.